ఐపీఎస్ అధికారి అభిషేక్ మహంతి దాఖలు చేసిన పిటిషన్పై క్యాట్లో విచారణ జరిగింది. ఏపీకి కేటాయిస్తూ DOPT జారీ చేసిన ఉత్తర్వుల్ని రద్దు చేయాలని అభిషేక్ మహంతి పిటిషన్లో కోరారు. అప్పటి వరకు DOPT ఉత్తర్వులపై స్టే ఇవ్వాలని అభిషేక్ తరపు న్యాయవాది కోరగా కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఇందుకు నిరాకరించింది. DOPT Telangana, AP ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. స్థానికత ఆధారంగా తెలంగాణకు కేటాయించేలా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని, ఏపీలో బాధ్యతలు చేపట్టాలంటూ ఫిబ్రవరిలో కేంద్రం జారీ చేసిన ఉత్తర్వుల్ని రద్దు చేయాలని కోరుతూ ఐపీఎస్ అధికారి అభిషేక్ మహంతి కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ను పిటిషన్ దాఖలు చేశారు. తన వినతి పత్రాన్ని పరిగణనలోకి తీసుకోకుండా రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీకి కేటాయిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. కేంద్రం గత నెల 19న ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 7న రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరారు.